నూనె వేడెక్కింది. అర కేజీ చేప ముక్కలకి 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. 4 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు 4 ఉల్లిపాయలు, 4 ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కోసుకుని ఉంచుకున్నాను. దాన్ని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కలిపి వేపాలి. ఒక 5 నిమిషాలు వీటిని చిన్న మంట మీద అలా జాగ్రత్తగా వేపితే బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఆల్రెడీ అరగంట ముందే చేప ముక్కలు నీట్గా కడుక్కుని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా కలిపి ఉంచాను. ఒక అరగంట అయినా నానాలి, నానితేనే కూర బాగుంటుంది. ఈ లోపల ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేస్తున్నాం కదా, ఉప్పు వేసుకుంటే బాగా వేగిపోతాయి. ఇవి బ్రౌన్ కలర్లోకి అయితే మాత్రం రావాలి. ఎంత బాగా వేగితే కర్రీ అంత బాగా వస్తుంది. ఈ చేపల కూర చాలా ఈజీ వండడం, చాలా ఈజీగా అయిపోద్ది. తినే వాళ్ళకు కూడా చాలా బాగా టేస్ట్గా నచ్చుతుంది అనమాట. మీ అందరికీ నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలాగా. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ఎన్నో ఉన్నాయి, ఇంకా చాలా మంచి మంచి వీడియోలు అయితే తీస్తాను. హెయిర్ గురించే కాదు, కర్రీస్, ఇంకా రకరకాల వెరైటీ వెరైటీ స్వీట్స్ ఇలాంటివి ఎన్నెన్నో మనం ముందు చెప్పుకోవచ్చు రాబోయే కాలంలో. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు చేప ముక్కలు ఉప్పు కారం పట్టించుకుని ఉంచుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసి దాన్ని ఇప్పుడు ఒక్కొక్కగా ఒక్కొక్క ముక్క వేయాలి. ఇందులో ఒక్కొక్కటి ఒకటి వేసుకుని ఒక 5 నిమిషాలు అలాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత అలా వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత మనం మళ్ళీ గరిటెతో తిప్పుకోవాలి. చూడండి, ఒక్కొక్కటి వేస్తున్నాను కదా నేను. ముందు ఒకటి ఒకటి అలా జాగ్రత్తగా వేసి వేపుకుందాం. ముందుగా ఉప్పు కారం పెట్టాం కనుక చేప ముక్కలు ఎక్కువసేపు ఏమి వేగక్కర్లేదు, 10 నిమిషాలు వేగితే సరిపోద్ది. ఆల్రెడీ మనకి నానిపోయి ఉన్న ఉప్పుకి కొంచెం ఉల్లిపాయలకి మసాలా పట్టేలా అంతవరకు వేపుకుని తర్వాత మనం వాటర్ వేసుకుందాం. చూడండి, మళ్ళీ తిరిగేస్తున్నాను గరిటెతోని. ఒకటి ఒకటి అలా మొత్తం తిప్పేసుకుని ఇటువైపున అటువైపున కొంచెం వేగేలా చూడాలి. అలా వేగిన తర్వాత ఒక 5 నిమిషాలు మళ్ళీ అలా కొంచెంసేపు ఉంచేయండి చిన్న మంట మీద. అది వేగిపోద్ది. వేగిపోయిన తర్వాత మాత్రం ఒకటి మొత్తం అన్ని తీసుకుని వేగిపోయిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. మీరు ఇలా వండండి, మీకు నచ్చితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత ఎవరికైనా షేర్ చేయండి ఇలా ఈ రెసిపీ నచ్చిందని. ముందైతే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ అయితే. చూడండి, ఇది బాగా వేగింది అటు ఇటు బాగాని. ఇప్పుడైతే వాటర్ వేసుకుంటాను నేను ఇందులో. వాటర్ అయితే పెద్ద ఏం పడదు, కొంచెం ఆ ఉల్లిపాయలు, ఆ మసాలా, ఈ ముక్కలు అన్నీ కలిపి బాగా ఉడకడానికి. ఆల్రెడీ చేపలకైతే వాటర్ ఏం అవసరం లేదు, మనకి మటన్ ఇలాంటివి వాటికైతే వాటర్ ఎక్కువ కావాలి, కానీ ఎందుకైనా కొంచెం వేస్తున్నాను. చూడండి, కొంచెం సరిపోద్ది. ఆ కొంచెం వాటర్ అయితే సరిపోద్ది. అప్పుడు మనకి చేప ముక్కలు అలా ఉడుకుతాయి. ఇలా ఒక 5 నిమిషాలు మూత పెట్టేసేసి 5 నిమిషాలు ఉంచండి. 5 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే మూత పెట్టేసి మీరు పక్కకి వెళ్ళిపోతే మాడిపోద్ది మళ్ళీ. మూత పెట్టాను కదా, 5 నిమిషాలు పోయిన తర్వాత మళ్ళీ నేను దీన్ని ఒకసారి కలుపుతాను.
కలిపిన తర్వాత మాత్రమే మళ్ళీ అలా చాలా సిమ్లోనే వండాలి ఎప్పుడు కూర. ఏ కూర వండినా కూడా టేస్ట్ అయితే అదిరిపోద్ది. కూర సిమ్లో వండుకుంటేనే బాగుంటుంది అనమాట. అది ఉడుకుతుంది బాగా. వాటర్ అయితే ఎక్కువ ఉంది కదా. ఈ లోపల మనకి కొంచెం ఉప్పు ఏమైనా తగ్గిందో ఎక్కువైందో చూసుకుందాం. ఇప్పుడు ఉప్పు తగ్గింది కనుక కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక్కసారి పైన జస్ట్ అలా కలపండి. అలా కలిపినా పర్వాలేదు, లేకపోతే క్లాత్ ఇచ్చుకుని ఒకసారి మీరు పెనాన్ని అంతా అలా తిప్పినా పర్వాలేదు. చేపల కూరకైతే గరిటె కన్నా పెనం మీద తిప్పడమే బెస్ట్. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి వేసుకున్నాను. చేపల కూరకైతే మాత్రం ధనియాల పొడి చాలా ముఖ్యం. చేపల కూరలో ధనియాల పొడే కావాలి మెయిన్, అదే టేస్ట్. తర్వాత ఒక అర స్పూను గరం మసాలా వేసాను. ఈ రెండు వేసిన తర్వాత ఒక్కసారి అలా కలుపుదాం క్లాత్ ఇచ్చుకుని. అదిగో అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. ఎంతవరకు నూనె పైకి వచ్చేంతవరకు. ఆల్రెడీ మనకి వచ్చింది ఆయిల్. కొంచెం ధనియాలు, ఏమంటారు, కొత్తిమీర వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు అలా ఉడకనిచ్చినట్లయితే మనకి చేపల కూర రెడీ. ఇలా వండుకుంటే చేపల కూర చాలా ఈజీగా పని అయిపోద్ది. టేస్ట్కి టేస్ట్, మనకి హెల్త్కి హెల్త్. ఆయిల్ తక్కువ పడింది. తర్వాత ఏంటంటే మసాలాలు కూడా మనం పెద్ద ఎక్కువ ఏం వాడలేదు ఇందులో. గొంతుకులో కూడా రాదు, తిన్న వాళ్ళకి కూడా ఫ్రీగా ఉంటుంది. సరే అండి, ఇప్పుడు మనం ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి కదా. ఒక 5 నిమిషాలు అలా వాటిని ఆయిల్ పైకి వచ్చేంత వరకు నీరంతా ఎగిరిపోయేదాకా దగ్గరికి అయిపోయేలాగా చూడండి. అంతే, కూర అయితే రెడీ అయిపోయింది. మనం సర్వింగ్ బౌల్లో తీసుకుంటే కూర అయితే రెడీ. ఒకసారి మీరు ట్రై చేసి నా కూర ఎలా ఉందో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం, మా ఇంట్లో వాళ్ళకైతే మరీ ఇష్టం. ఇది చపాతీల్లోనే బాగుంటుంది, రైస్లోనే బాగానే ఉంటుంది. మీరు ఏదైనా బిర్యానీలు అవి చేసుకుంటే వాటిలో కూడా బాగుంటుంది.